సూర్యం గారని గుంటూరు జిల్లా అయినా, తర్వాత పద్మ అని ఆమె కర్నూలు జిల్లానే. ఇద్దరు కూడా ఆనాటి పీపుల్స్ వార్ లో నాయకులుగా ఉన్నారు. ఆ రోజు భారత్ బంద్, ఈ కోవూరు దాటిన తర్వాత వెళ్లే రోడ్డు హైవే జంక్షన్ లో వాళ్ళిద్దరి శవాలు పడేయడం జరిగింది. అప్పుడు కూడా ఈ ఎన్కౌంటర్ కథనాలు లేరు. వాస్తవాలు ఏమిటా అని చెప్పని నిజ నిర్ధారణ కమిటీ కొంత విచారిస్తే వాళ్ళిద్దరూ అజ్ఞాతవాసంలో ఉన్నారని, మన నెల్లూరు గవర్నమెంట్ హాస్పిటల్ ఉంది కదా, హెడ్ క్వార్టర్ హాస్పిటల్, అక్కడ వాళ్ళు వైద్య సేవల నిమిత్తము వాళ్ళిద్దరూ మాట్లాడుకునే దానికి అక్కడ వాళ్ళు కలుసుకునే దానికి వాళ్ళు నిర్ణయించుకుని ఉన్నారని, సూర్యం గారు అక్కడనే ఉన్నారని, పద్మానే కర్నూలులో బయలుదేరి ఆత్మకూరు బస్ స్టాండ్ బస్సు దిగి రైల్వే స్టేషన్ కి వెళ్ళి అక్కడ ఫ్రెష్ అప్ అయిపోయి అక్కడి నుంచి బయలుదేరి ఆటోలో వస్తుంటే ఆ ఆటోని మారుతి జిప్సీ పోలీసులు ఫాలో అయ్యారని, హెడ్ క్వార్టర్ హాస్పిటల్లోకి వెళ్ళిన తర్వాత అక్కడ వీళ్ళిద్దరిని పట్టుకున్నారని, సూర్యంని పద్మని నుంచి తీసుకెళ్లి వాళ్ళని ఇంటరాగేట్ చేసి, వాళ్ళని టార్చర్ చేసి, వాళ్ళు షూట్ చేసి ఆ బాడీస్ తీసుకొచ్చి ఇక్కడ కోవూరు దగ్గర పడేశారని నిజ నిర్ధారణలో తేలినటువంటి విషయాలు.
అవును.